హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధ. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకున్నట్టు మర్చిపోకండి. మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, ఓకేనా? మీకు ఎంత మటుకు రెజనేట్ అయిందో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. 50-60% రెజనేట్ అయితే మీది, లేదనుకుంటే లీవ్ it, ఓకేనా? మీ లైఫ్లోకి వస్తున్న పర్సన్ ఓల్డ్ పర్సనా న్యూ పర్సన్ ఒకసారి చెక్ చేద్దాం. క్లారిఫికేషన్ చేస్తూ మాట్లాడదాం. The Judgment, Seven of Swords, Ace of Cups, the Death, Knight of Swords, Nine of Swords, Three of Pentacles, Knight of Pentacles, ఇక్కడ గమనించేసేస్తే జడ్జిమెంట్, జడ్జిమెంట్, ఓకేనా? డబుల్ కన్ఫర్మేషన్ అండి. మీకు జడ్జిమెంట్ చేయాలని మీ ఇప్పుడు మనకు సబ్జెక్ట్ ఏంటి? మీ లైఫ్లోకి వస్తున్న పర్సన్, రావాలనుకుంటున్న పర్సన్ న్యూ పర్సనా ఓల్డ్ పర్సనా? ఓకేనా? న్యూ పర్సనా ఓల్డ్ పర్సనా? అయితే అది కదా సబ్జెక్ట్. అయితే జడ్జిమెంట్, గతంలో మీకు జడ్జిమెంట్ చేయక, న్యాయం చెయ్యక, మిమ్మల్ని మీ పడ్డ కష్టాన్ని కానీ, మీరు పడుతున్న శ్రమను కానీ, మీ మంచితనం కానీ, మీ ఎమోషన్స్తో కానీ ఏదీ పని లేకుండా ఇన్మెచ్యూర్గా మీరు అడిగిన వాటికి సమాధానం చెప్పకుండా ఇన్మెచ్యూర్గా ఎవరైనా పర్సన్ కానీ ఉండుంటే, ఓకేనా? ఇన్మెచ్యూర్గా ఉండున్న పర్సన్ ఎవరైనా అయ్యి ఉంటే the page of కప్స్తో ఆ పర్సన్ మీకన్నా లైఫ్లో మీకన్నా ఏజ్లో చిన్న పర్సన్, మెచ్యూరిటీగా చిన్న పర్సన్, ఆ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు. కొంతమందికి ఒక సినారియో మాత్రం ఇది 70% ఓల్డ్ పర్సన్, న్యూ పర్సన్ కాదు, ఓకేనా? ఈ సినారియో మటుకు ఓల్డ్ పర్సనే మళ్ళీ మీ లైఫ్లోకి రాబోతున్నారు. ఇక్కడ సిక్స్ స్వార్డ్స్తో ద వరల్డ్తో ఇక్కడ ఏమైపోయింది అంటే మీ లైఫ్లో మూవ్ ఆన్ అయిపోయి మిమ్మల్ని కాదనుకొని మీరు మీ పర్సన్కి థర్డ్ పర్సన్ అయి ఉండొచ్చు, ఓకేనా? మ్యారేజ్ అయిన పర్సన్తో కానీ మీరు డీల్ చేస్తుంటే ఆ పర్సన్ మళ్ళీ మీ రిలేషన్ ఎండ్ చేసేసుకొని ద వరల్డ్తో, ఓకేనా? ద వరల్డ్తో మళ్ళీ మీ లైఫ్లోకి ఒక న్యూగా పర్సన్ రాబోతున్నారు, ఒక సినారియో, ఓకేనా? సిక్స్ స్వార్డ్స్తో కంప్లీట్గా ఎండ్ చేసేసుకొని మీ లైఫ్లో నుంచి మీ హస్బెండే కావచ్చు, మీ వైఫే కావచ్చు, థర్డ్ పర్సనే కావచ్చు. ఒకవేళ మీరు మ్యారేజ్ అయిన పర్సన్తో కానీ డీల్ చేస్తుంటే, ఓకే, ఆ పర్సన్ ఫ్యామిలీనే చూస్ చేసుకుని వెళ్ళిపోయారు. ఇప్పుడు సైకిల్ అనేది మీ వైపుకు టర్న్ అవ్వబోతుంది, ఓకేనా? మీ వైపుకు టర్న్ అవ్వబోతుంది. టర్న్ అయ్యి ఇక్కడ మనం గమనించేసిస్తే 6 నంబర్, 21 నంబర్, ఓకేనా? 213, 336, ఓకే. మీ వైపుకు ఫేవర్గా సైకిల్ మారబోతుంది. మీరు కొత్తగా రిలేషన్ని కానీ కెరియర్ని కానీ మీరు స్టార్ట్ చేయబోతున్నారు. ఎయిట్ ఆఫ్ వాన్స్తో ఇక్కడ జడ్జిమెంట్తో మీకు అతి త్వరలో ఎయిట్ ఆఫ్ వాన్స్తో ఓకేనా? మీకు కమ్యూనికేషన్ రాబోతుంది, మీకు జడ్జిమెంట్ రాబోతుంది. ఇక్కడ బాటమ్ డెక్ వచ్చేసేసి మీకన్నా మీ లైఫ్లో మీ పర్సన్ చిన్న పర్సన్ అయి ఉండి ఇన్మెచ్యూర్గా అయి ఉంటే ఆ పర్సన్ నుంచి మీకు కమ్యూనికేషన్ రాబోతుంది ద జడ్జిమెంట్తో. ఓకేనా? 8 వీక్స్ కానీ 8 డేస్లో కానీ ఆ పర్సన్ దగ్గర నుంచి మీకు కమ్యూనికేషన్ రాబోతుంది. కాల్ కానీ మెసేజ్ కానీ రాబోతుంది. లాంగ్ డిస్టెన్స్లో ఆ పర్సన్ ఉంటే ఆ పర్సన్ ట్రావెల్ చేసి మీ లైఫ్లోకి వస్తారు. లేదనుకుంటే మీరే ట్రావెల్ చేసి మీ పర్సన్ మీట్ అవుతారు. ఆ పర్సన్ మీకైతే జడ్జిమెంట్ ఇవ్వబోతున్నారు. గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. ఒక రిలేషన్లో విపరీతమైన గొడవలు పడి, ఓకేనా, ఒక పర్సన్తో మీరు సింగిల్ ఓరియంట్ పర్సన్ అయి ఉండి మీ లైఫ్లో గొడవలు, అవమానాలు, నిందలు, మీరు ఏది మాట్లాడినా అది మీకు ఆపోజిటే అయ్యి మీరు చాలా చాలా మీ మైండ్తో కానీ, మీ చుట్టూతో ఉన్న వాళ్ళతో కానీ, మీ ఇంట్లో వాళ్ళతో కానీ, బయట వాళ్ళతో కానీ తలనొప్పి ఉంటుంది కదా. ఏదైనా మంచి చెప్తుంటే వాళ్ళు మనము వాళ్ళకి శత్రువులా కనపడతాం. అలాంటిది మీరు ఏదైనా సరే మంచి చెప్తున్నా అది ఉల్టా అయిపోయి మిమ్మల్ని ఎంత మాట అంటే అంత మాటని బాధ పెట్టి ఉండుంటే మీకు తెలియకుండానే మీరు ఒక గార్డెన్ ఎనర్జీలోకి వెళ్ళిపోయారు. ఓకేనా? ఎవరితో మాట్లాడాలని కానీ, ఎవరిని మీట్ అవ్వాలని కానీ, ఎవరితో కనీసం ఎవరితో కూడా మీరు హార్ట్ఫుల్గా ఉండొద్దు అని చెప్పేసి డిసైడ్ అయిపోయారు. ఓకేనా? క్వీన్ ఆఫ్ స్వార్డ్స్తో మీకు తెలియకుండానే మీ మీద మీకే కోపం వచ్చేసేస్తుంది. ఓకేనా? మీ మీద మీకే కోపం వస్తుంది, తన అనుకున్న వాళ్ళ మీద కూడా కోపం వచ్చేసేస్తుంది. ఓకేనా? ఎందుకంటే మిమ్మల్ని మిమ్మల్నిగా గుర్తించకుండా మిమ్మల్ని మాటలతో కానీ చేతులతో కానీ బాధ పెట్టి మిమ్మల్ని మీకు విలువ ఇవ్వకుండా ఎవరైనా ఉండుంటే మీకు మీ ఏ పర్సన్ని మీరు యాక్సెప్ట్ చేసే పొజిషన్లో మీరు లేరు. ఓకేనా? ఏ పర్సన్ని యాక్సెప్ట్ చేసే పొజిషన్లో మీరు లేక కేవలం మీలో మీరే అవేక్నింగ్ అవుతున్నారు. మీరు సింగిల్గా ఉండడానికే ప్రయత్నం చేస్తున్నారు. మీకు న్యూ పర్సన్ అవసరం లేదు, ఓల్డ్ పర్సన్ అవసరం లేదు. బట్ మీకు మీరుగానే, ఎందుకు అని అంటే మనసు చచ్చిపోయింది అనుకో, అది ఎవరి పట్లనైనా ఎవరు లేరనుకొని బ్రతికేస్తారు. ఓకేనా? ఎవరు లేరనుకొని చాలా స్ట్రాంగ్గా బతికే వాళ్ళే వాళ్ళు నిజమైన అదృష్టవంతులు. ఎమోషన్స్ ఉంటే అవమానాలు, మాటలు, బాధలు. అవి కాకుండా ఎవరు లేరనుకొని ప్రశాంతంగా ఉండేవాళ్ళే నా అదృష్టం, వాళ్ళే నిజంగా వాళ్ళే మంచివాళ్ళు. ఓకేనా? అయితే ఏ రిలేషన్ అవసరం లేదు, ఎవరితో అవసరం లేదు అని సింగిల్గా ఉండడానికి ప్రయత్నం చేస్తున్నారు.
అయితే వీల్ ఆఫ్ ఫార్చ్యూన్తో, ఏస్ ఆఫ్ కప్స్తో మీకు 10, మీకు వీలు మీకు ఫేవర్గా మారబోతుంది. అక్టోబర్ మంత్ మీకు చాలా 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 ఇక్కడ కనపడుతుంది. మీకు అక్టోబర్ మంత్ ఫస్ట్ వీక్లో ఎట్టి పరిస్థితుల్లో మీరు ప్యాషనెట్ న్యూ బిగినింగ్ చేస్తారు. ఓకేనా? ఒక ప్యాషనెట్ న్యూ బిగినింగ్ చేస్తారు. మీకు రీయూనియన్ అవ్వబోతుంది. సో మరి ఓల్డ్ పర్సన్, న్యూ పర్సన్ ఒకసారి చెక్ చేద్దాం. మీ ఓల్డ్ పర్సన్తో మీరు న్యూ బిగినింగ్ చేస్తారు. మీ లైఫ్లో మీ హస్బెండ్కి దూరంగా ఉన్నా, మీ వైఫ్కు దూరంగా ఉన్నా, మీ అనుకున్న వాళ్ళకు దూరంగా ఉన్నా వాళ్ళు మళ్ళీ మిమ్మల్ని కలుస్తారు. మీ పర్సన్ని మీరు మీట్ అవుతారు. హ్యాపీ ఫ్యామిలీ, సంతోషంగా ఒక ప్యాషనెట్ న్యూ బిగినింగ్ చేస్తారు. ఇక్కడ మనకు 10 10, ఇక్కడ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ 10, ఓకేనా? ఇక్కడ 10 మంత్స్, అక్టోబర్ మంత్ మీకు ఇక్కడ 10 ఆఫ్ కప్స్. ఓకే, ఒక ప్యాషనెట్ న్యూ బిగినింగ్ అయితే మీరు చేస్తారు. టెంపరెన్స్తో ఒక బ్యాలెన్స్, ఓకేనా? మీరు ఒక వర్క్ చేస్తున్నారు, మీ పైన మీరు వర్క్ చేసుకుంటున్నారు, ఒక బిజినెస్ పరంగా వర్క్ చేస్తున్నారు, కెరియర్ పైన మీరు ఒక బ్యాలెన్స్గా ఉండాలనుకుంటున్నారు. ఫెమినిన్ ఎనర్జీ, మస్కులిన్ ఎనర్జీకి దూరంగా ఉండాలి, రెండు బ్యాలెన్స్ ఉండాలనుకుంటున్నారు. మీ పైన మీరే వర్క్ చేసుకుంటున్నారు, మీరు హ్యాపీగా ఉండడానికే ప్రయత్నం చేస్తున్నారు. ఓకేనా? దేన్ని పట్టించుకోదలుచుకోలేదు. ఒక సినారియో మటుకు చాలా స్ట్రాంగ్గా ఎవరిని లైఫ్లోకి రానివ్వకుండా చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. ఓకే, నేను అప్రిషియేట్ చేస్తున్నా వాళ్ళకి ఈ సినారియో. ఇంకో సినారియో మటుకు కావాలనుకున్న వాళ్ళు వస్తారు, లేదనుకుంటే లేదు, లీవ్ it. అయితే మీకు న్యూ పర్సన్, ఓకేనా? ద ఎంప్రెస్కి ఈ సినారియోకి మాత్రం న్యూ పర్సన్ అయితే రాబోతున్నారు. ఓకేనా? కంప్లీట్గా డెత్ అయిపోయి కంప్లీట్గా అయిపోయింది అనుకుని ఇక రిలేషన్ ఎండ్ అయిపోయి మీ పర్సన్ని మీరు మర్చిపోయి మీరు కొత్త జీవితాన్ని స్టార్ట్ చేస్తున్న వాళ్ళకి నైట్ ఆఫ్ వాండ్స్తో, the డెత్తో కొత్త లైఫ్ స్టార్ట్ చేయబోతున్నారు. ఓకేనా? కొత్త లైఫ్ స్టార్ట్ చేయబోతున్నారు. న్యూ పర్సనా, ఓల్డ్ పర్సనా? ఓకే, మీరు సింగిల్ ఓరియంట్ అయ్యే పర్సన్ అయి ఉండి మీరు సింగిల్గా ఉండుంటే, వైఫ్ అండ్ హస్బెండ్ ఒకరు లేకుండా ఉన్న పర్సన్ ఎవరైనా కూడా నేను అనలేకపోతున్నా, వాళ్ళు ఎవరైనా ఉండుంటే ఎస్, మీరు సింగిల్గా ఉండి మీరు కావాలనుకుంటున్న పర్సన్ కూడా సింగిల్గా ఉన్న పర్సనే మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు. ఒక ఎంపరర్ లాంటి పర్సన్, ఒక మీకు తెలిసిన పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు.
నైట్ ఆఫ్ స్వార్డ్స్తో, నైన్ ఆఫ్ స్వార్డ్స్తో చాలా వేగవంతంగా మార్పులు జరుగుతున్నాయి. మీరు ఎంత ఇప్పటికి హీల్ అవుతున్నా మళ్ళీ మిమ్మల్ని ఇమ్మీడియట్గా ఏదో మాటలతో, చేతలతో, సిచ్యువేషన్స్ మిమ్మల్ని బాధ పెట్టే వాళ్ళే కానీ మిమ్మల్ని మిమ్మల్నిగా అర్థం చేసుకునే వాళ్ళు ఇక్కడ లేరు. ఓకేనా? నైన్ ఆఫ్ స్వార్డ్స్తో విపరీతంగా మీరు ఎమోషన్స్గా మిమ్మల్ని మీరే బాధ పెట్టుకుంటున్నారు. కొంతమందికి ఇది 9 మంత్స్ నుంచి ఇది రిపీట్ అవుతూనే ఉంది. ఈ రోజు ఉన్నట్టు రేపు ఉండట్లేదు, రేపు ఉన్నట్టు ఎల్లుండి ఉండట్లేదు. ఒక్కరోజు హీల్ అయితే సెకండ్ రోజు ఎవరో ఏదో ఒక రకంగా బాధ పెడుతూనే ఉన్నారు మాటలతో. ఓకేనా? అయితే మీకు మీ లైఫ్లో ఎండింగ్ దిశకు వచ్చేసేసింది కాబట్టి, నైన్ ఆఫ్ స్వార్డ్స్ ఎండింగ్ దిశలో ఉంది కాబట్టి చెప్తున్నా, the world ఇప్పుడే చెప్పాను మీకు, మీ సైకిల్. ఓకేనా? ఇలా మీరు బాధపడి ఏడ్చి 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 మీకు మీరే చాలా స్ట్రాంగ్గా తయారవుతారు. ద వరల్డ్తో మీ లైఫ్లో చాలా చేంజెస్ రాబోతున్నాయి, పాజిటివ్గా చేంజెస్ రాబోతున్నాయి. మీ లైఫ్లో నుంచి గతంలో వెళ్ళిపోయిన పర్సన్ ఎవరైనా ఉండుంటే ఆ పర్సనే మళ్ళీ ఓల్డ్ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రాబోతున్నారు. ఓకేనా? The devil, three of pentacles, three of పెంటికల్స్తో ఏమైపోయింది అని అంటే మీరు మీ పర్సన్కి మీరు థర్డ్ పర్సన్ అయి ఉండొచ్చు. ఓకేనా? మీకు మ్యారేజ్ అయ్యి వాళ్ళకి మ్యారేజ్ అయ్యి మీరే మీ పర్సన్కి థర్డ్ పర్సన్ అయి ఉంటే ఆ థర్డ్ పర్సన్ మీరే థర్డ్ పర్సన్ అయ్యి మీది కాస్త ఒక ఇంటిమసీకి సంబంధించిన రిలేషనే కానీ ఒక ఎమోషనల్కి సంబంధించిన రిలేషన్ కాదు. ఓకేనా? ఒక ఎమోషనల్కి సంబంధించిన రిలేషన్ కాదు కాబట్టి ఏంటి అని అంటే మీరే థర్డ్ పర్సన్ అయ్యారు కాబట్టి మీ లైఫ్లో మీ పర్సన్ మిమ్మల్ని దూరంగా పెట్టుంటే వాళ్ళ ఇంట్లో మీ రిలేషన్ గురించి తెలిసి గొడవలయ్యి మీరు బాధపడుతూ, ఓకేనా, మీరు బాధపడుతూ మీకు మీ పర్సన్కు దూరంగా ఉంటే ఆ పర్సన్ దగ్గర నుంచి మీకు ఎలాంటి కమ్యూనికేషన్ రాకపోతే ఆ పర్సన్ ఒకవేళ ఓల్డ్ పర్సనా న్యూ పర్సనా, జీరో నుంచి మీ పర్సన్ మీ ఓల్డ్ పర్సనే మీ పర్సన్కి మీరు థర్డ్ పర్సన్ సిచ్యువేషన్లో ఉన్నారు కాబట్టి ఆ పర్సనే మళ్ళీ మీకు న్యూ బిగినింగ్తో మళ్ళీ జీరో నుంచి స్టార్ట్ చేస్తారు. ఓకేనా? ఆ పర్సన్ మీకన్నా చిన్న person. Strength, king of pentacles. ఓకేనా? ఇది ఏలినాటి శని నడుస్తున్న వాళ్ళకి చాలా కష్టాలు, బాధలు, స్ట్రగుల్స్ 7 ఇయర్స్ నుంచి 7 7 14. ఓకేనా? ఇక్కడ 14 నెంబర్ వచ్చేసేసింది. సో ఇక్కడ గమనించేసేస్తే మీరు ఏలినాటి శని వల్ల 7 ఇయర్స్ నుంచి ఒక రిలేషన్లో బాధలు పడుతూ, స్ట్రగుల్ పడుతూ, ఎలాంటి కనీసం ఒక పీస్ లేకుండా కానీ మీ రిలేషన్ కానీ ఉండుంటే అది గ్రోత్ అవ్వడానికి సిద్ధంగా ఉంది. ఓకేనా? అది గ్రోత్ ఇది చాలా చాలా గ్రోత్ అయ్యి అందులో మీరు ఫైనాన్షియల్గా కానీ ఎమోషన్స్గా కానీ మిమ్మల్ని మిమ్మల్నిగా గుర్తించే పర్సన్ మీ లైఫ్లోకి బ్యాలెన్స్ తీసుకొని రాబోతున్నారు. ఓకేనా? 3 ఆఫ్ కప్స్. మీరు ఈ పర్సన్కి థర్డ్ పర్సన్ అయి ఉండొచ్చు. థర్డ్ పర్సన్ సిచ్యువేషన్లో మీరు ఉండుంటే ఆ పర్సన్ ఓల్డ్ పర్సన్ మీకు బ్యాలెన్స్ తీసుకొని మీ లైఫ్లోకి రాబోతున్నారు. ఓకేనా?
ఒక్క రెండు సినారియోలోనే న్యూ పర్సన్, మిగతా వాటికి మాత్రం old person. Queen of Pentacles, Seven of Swords, okay, the Tower. Clarification ఇవ్వండి. The Star. Queen of పెంటికల్స్తో money పరంగా మీరు కన్సీవ్ అయ్యి ఉండి, మీరు మనీ పరంగా మీ దగ్గర నుంచి చీట్ చేసేసి చెప్పకుండా చెప్పకుండా వెళ్ళిపోయిన పర్సన్ సడన్గా మీ ముందుకు వచ్చేసేసి, సడన్గా వచ్చేసేసి మీ ముందు నిలబడతారు. ద స్టార్తో మీ విష్, మీ కోరిక నెరవేరబోతుంది. ఓకేనా? అయితే ఇక్కడ ఏమైపోయింది అని అంటే, కొంతమందికి మనీ కూడా తీసుకొని వెళ్ళి మిమ్మల్ని బాధ పెట్టి మీకు ఏది కూడా సమాధానం చెప్పకుండా వెళ్ళిన పర్సన్, ఆ పర్సన్ మళ్ళీ సడన్గా మీ లైఫ్లోకి వచ్చేసేసి మీ మనీ మీకు వెనక్కి తిరిగి తీసుకొచ్చి ఇస్తారు. ఓకేనా? 10 of Wands, Four of Swords, Ace of Wands. మీకు అక్టోబర్ మంత్ చాలా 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 మీకు ఇక్కడ కనపడుతుంది. అక్టోబర్ 14th 4 ఆ టైంలో మీకు ప్యాషనెట్ న్యూ బిగినింగ్ జరగబోతుంది. కొంతమందికి ఓల్డ్ పర్సన్ రాబోతున్నారు, కొంతమందికి న్యూ పర్సన్ రాబోతున్నారు. మీ చిన్ననాటి స్నేహితుడు అయి ఉండొచ్చు, కొంతమందికి మీ క్లాస్మేట్ అయి ఉండొచ్చు, మీ కాలేజ్మేట్ అయి ఉండొచ్చు, మీ కొలీగ్ అయి ఉండొచ్చు, మీ దగ్గర రిలేటివ్స్ అయి ఉండొచ్చు. ఓకేనా? ఆ పర్సన్ ఎవరైనా ఉండుంటే ఆ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు, పేజ్ ఎనర్జీతో రాబోతున్నారు. ఇక్కడ మేషం, సింహం, ధనురాశి, మిథునం, తుల, కుంభరాశి, కర్కాటకం, మీనం, వృశ్చిక రాశి, వృషభం, కన్య, మకర రాశి. ఇక్కడ వచ్చిన ఎనర్జీస్ అయితే ఇక్కడ ఉన్నాయి. రాశులు అనేవి మీకు సిచ్యువేషన్ అనేది మీకు సింక్ అయితే చాలు, రాశులు అనేది అదొక బోనస్ లాంటిది. ఓకేనా? కాన్ your love. మీరు లీబ్రా వాళ్ళకి అంటే మీరు మీతోనే ప్రేమలో ఉండండి, మిమ్మల్ని మీరు ఇంపార్టెంట్ పెట్టుకోండి. ఓకేనా? లైట్ అప్, వెలుగు చూడండి మీరు. ఓకేనా? లియో. రిఫ్లెక్ట్ ఆన్ your, మిమ్మల్ని మీకు మీరు ప్రయారిటీస్ పెట్టుకోండి, మీకు మీరు విలువిచ్చుకోండి. ఎదుటి వాళ్ళు వాళ్ళు అనుకుంటారు, వీళ్ళు అనుకుంటారు, వీళ్ళ కోసము వాళ్ళ కోసము అని కాకుండా ఫస్ట్ మిమ్మల్ని మీరు గుర్తించుకోండి, ఫస్ట్ మీ గురించి మీరు ఆలోచించుకోండి. లేకపోతే అందరూ తొక్కేసే వాళ్ళే.
Open up to change. మీలో అన్ని చాలా చేంజెస్ చూడబోతారు రాను రాను. ఓకేనా? బాగా ఎమోషన్స్గా ఉన్న వాళ్ళకి ఎక్కువ చెప్పు దెబ్బలు వస్తాయి కాబట్టి అలాంటి వాళ్ళు చాలా చేంజ్ అవుతుంటారు. మీరు రిలీజ్ చేయండి, మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోకండి. ఓకేనా? టారోస్ భయాన్ని విడవండి. మేషరాశి వాళ్ళు పదే పదే మేషరాశి వాళ్ళది ఇది వస్తూనే ఉంటుంది. వాళ్ళ కోసం బ్రతుకుదాం, వీళ్ళ కోసం బ్రతుకుదాం అనుకొని ఫ్యామిలీ కోసమో, పిల్లల కోసమో, అక్క చెల్లెల కోసమో, అన్నదమ్ముల కోసమో, కొడుకుల కోసమో, కూతుళ్ళ కోసమో, ఇలా ఒకరి కోసం బ్రతికే వాళ్ళు ఎప్పుడు మనశ్శాంతిగా వాళ్ళని ఉంచరు. ఏడిపించి రాబందులు పీక్క తిన్నట్టు పీక్క తింటారు మాటలతో చేతలతో. అందుకనే మనల్ని మనము మనకు విలువిచ్చుకోవాలి. మన కష్టాన్ని గుర్తించే వాళ్ళు, మనల్ని గుర్తించే వాళ్ళకి మనం విలువ ఇవ్వాలి. అది గుర్తుపెట్టుకోండి. Within the next few weeks recovery. No, నెగిటివ్గా ఆలోచించకండి. నోకి కూడా తీద్దాం. ఎస్, మీరు ఆలోచించేది రాంగ్ అని చెప్తున్నారు. ఓకేనా? Helpful peoples, improving health. ఒక్క నిమిషం డై చేస్తా. Number 5, number 6, number 1, number 4, number 4, number 1, collapse 1, number 6. ఓకేనా? ఇదండి నా రీడింగ్. మీకు ఇది జనరల్ రీడింగ్. మీకు ఎంత మటుకు రెజనేట్ అయితే అంత మటుకే తీసుకోండి. బలవంతంగా ఇది నాదే, నా లైఫ్లోనే ఇలా జరుగుతుందని మాత్రం అనుకోకండి. ఓకేనా? ఇక్కడ రాశులు వచ్చేసేసి అన్ని రాశులు వచ్చేసాయి. Number 1, number 4, number 10, 20, 21, 1 1 అనేది చాలా కనపడుతుంది. 13 13 3 2 14 3 3 9. ఓకేనా? 11 15 8 5 7 అన్ని నెంబర్స్ వచ్చాయండి. 1. ఇదండి నా రీడింగ్. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఏదేమైనా సరే ఫస్ట్ మీకోసం మీరు ఆలోచించుకోండి, మీ విలువను మీరు తగ్గించుకోకండి.
మనల్ని కావాలనుకున్న వాళ్ళు మన దగ్గరకు వస్తారు. సో మీ లైఫ్లోకి మాత్రం కొంతమందికి ఒక సినారియో, 2 సినారియోస్ మటుకే న్యూ పర్సన్ వస్తున్నారు, లేదు మిగతా వాళ్ళకి మాత్రం ఓల్డ్ పర్సనే వస్తున్నారు. ఏదేమైనా సరే మిమ్మల్ని మీరు మాత్రం తగ్గించుకోకుండా, ఎమోషనల్గా చాలా వీక్ ఉండకుండా మీ గురించి మీరు ఆలోచించుకోండి. ఓకేనా? ఇదండి. Okay, bye.